Jagtial జిల్లాలో మార్చి 18న జరిగే ప్రధాని మోదీ విజయ సంకల్ప బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు నిజామాబాద్ MP Arvind. ప్రధాని మోదీ రాష్ట్రానికి పసుపు బోర్డు ఇచ్చారని, పసుపు ధర కూడా పెరిగిందన్నారు. దేశవ్యాప్తంగా 66 చెరుకు ఫ్యాక్టరీలను మోదీ తెరిపించారని, కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక కమిటీలు వేస్తూ కాలయాపన చేస్తుందని విమర్శించారు. విజయ సంకల్ప సభకు ప్రజలు, BJP నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
18 మార్చ్ ఉదయం 9:30కి జగిత్యాల్ జిల్లా వాసులు, పార్లమెంటు, ఇందూరు పార్లమెంట్ ప్రజలందరికీ, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అందరికీ, పక్కన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తలకి, మోదీ గారి అభిమానులకి, ఇటువైపు పెద్దపల్లి నుంచి అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాము. విజయ సంకల్ప సభ భారతీయ జనతా పార్టీ నిర్వహించే సభకి ముఖ్య అతిథిగా ధర్మరక్షకులు, నవభారత నిర్మాత, ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి జగిత్యాలకు రావడం జరుగుతూ ఉంది. ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథి, ఆయన మ్యాక్సిమం గంట సేపు ఉంటారు కాబట్టి ఆల్రెడీ మన ప్రాంతానికి ఇవాళ పసుపు బోర్డు ప్రసాదించిండ్రు. పసుపు రేట్లు ఇవాళ ఏ రకంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. చెరుకు ఫ్యాక్టరీల గురించి ఆయనకి చెరుకు ఫ్యాక్టరీలు ప్రధానమంత్రి గారికి తెరిపించడం పెద్ద 66 ఫ్యాక్టరీలు తెరిపించింది ఆయన. 9 కోట్ల ఫండింగ్ ఇచ్చి. ఇక్కడ నాయకులకి చిత్తశుద్ధి లేక కమిటీల కమిటీలు చేసుకుంటా ఉన్నారు. మా జీవన్ రెడ్డి అంకుల్ మూడోసారి కమిటీలో ఉన్నారు ఆయన. సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం కమిటీలకే పరిమితమైనరు. ఇవన్నీ అంశాలు కూడా నరేంద్ర మోదీ గారు ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రి ఉండి ప్రధానమంత్రి ఉండి ఇవన్నీ తీర్చిన అంశాలు. ఇవన్నీ ఇటువంటి సమస్యలన్నీ ఇక్కడ చిత్తశుద్ధి లేక ఇట్లా ఇక్కడ పరిస్థితి అట్లా ఉంది. సో ఆయన ఏమేమి మాట్లాడతారు, జాతీయ ఎలక్షన్ ఇది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాము, రానున్న కాలంలో ఎన్ఆర్సీ అవసరం ఈ దేశానికి, population control, uniform civil code అవసరమని అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టిండ్రు. ఇవన్నీ పెద్ద పెద్ద అంశాలు కూడా ఉంటాయి కాబట్టి జాతీయ ఎలక్షన్ కాబట్టి ఆయన ఏం మాట్లాడతారు అన్నది మేము కూడా ఊహించలేము. సో దయచేసి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతాను.